ఉత్తరాంధ్రలో తిరుగులేని నాయకుల్లో ఒకరు బొత్స సత్యనారాయణ. ముప్పై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం, ఒక తిరుగులేని రాజ టీవీతో ఎక్కడికైనా వెళ్ళి ప్రతిపక్షంలో ఉన్న అధికారంలో ఉన్నా సరే, ఎలా ఉన్నా సరే, అధికారం ఉన్నా లేకపోయినా సరే ఆయన రాజదర్పమే వేరు అన్నట్టుగా ఉండే బొత్స సత్యనారాయణకి ఇప్పుడు ఒక్కొక్క ఘోరమైన పరాభవం, ఘోరమైన అవమానం జరిగింది అనేది అక్కడి నుంచి వినిపిస్తున్నమాట. విజయనగరం జిల్లా అంటేనే సిరిమానోత్సవం అనేది అందరికీ తెలిసిన విషయమే. పైడితల్లి ఉత్సవాన్ని, సిరిమానోత్సవాన్ని చాలా ఘనంగా చేస్తారు. ఇది పొలిటికల్ ఫైట్స్ మధ్య విజయనగరం ఇలవేల్పు పైడితల్లి సిరిమానోత్సవంలో విజయనగరం రాజవంశీయులకు ధీటుగా ఎప్పుడు కూడా దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి బొత్స కుటుంబం వ్యవహరించేది ఆ రాజవంశీయులకు ధీటుగా. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఆ జిల్లాకు చెందిన నేతలంతా కోట బురుజుపై నుంచే ఉత్సవాన్ని తిలకిస్తారు. అయితే జిల్లా రాజకీయాల్లో బొత్స శకం ఎప్పుడైతే ఆరంభమైందో ఆ తర్వాత ఆ ఆనవాయితీకి ఫుల్ స్టాప్ పెట్టేశారు. రాజవంశానికి పోటీగా విజయనగరం కోటకి సమీపంలో ఉన్న డీసీసీబీ భవనం మీద బొత్స ఒక ప్రత్యేక శిబిరం ఏర్పాటు చేయించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రారంభమైన ఈ ప్రత్యేక శిబిరం ముప్పై ఏళ్లుగా రాజవంశీయుల రాజకీయ ప్రత్యర్థులకు ఒక వేదికగా మారింది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఇన్నాళ్ళు ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా ఆ డీసీసీబీ భవనం నుంచే ఆ సినిమానోత్సవం తిలకించేవారు. ఇప్పటి వరకు ఆయన్ని కొట్టేవాళ్లే ఎవరు లేరు. అయితే ఇప్పుడు ఆయన అధికారంలో వాళ్ళ పార్టీ లేకపోయినా ఆయన మండలి సభ్యుడిగా అయితే ఉన్నారు, ఎమ్మెల్సీగా ఉన్నారు. అయినా సరే ఈసారి బొత్సకి ఘోర అవమానం అయితే ఎదురైంది. అది ఏంటి అంటే ఆ డీసీసీబీ భవనం మీదకి ఈసారి బొత్సని కానీ బొత్స కుటుంబాన్ని కానీ అనుమతించట్లేదట. అయితే ఆయన తమ కుటుంబానికి అనుమతి ఇవ్వాలి సినిమానోత్సవం తిలకించడానికి డీసీసీబీ భవనం పైనుంచి అని చెప్పి లేఖ రాసుకున్నా సరే దాన్ని తిరస్కరించారట. పార్టీ నేతల కోసం డీసీసీబీ భవనంపై శిబిరం నిర్వహణకు అనుమతించాలని బొత్స లేఖ రాయగా డీసీసీబీ చైర్మన్ కిమిడి నాగార్జున దాన్ని తిరస్కరించారు. ఈ నిర్ణయం ఉత్తరాంధ్ర రాజకీయాల్లో తీవ్ర సంచలనంగా మారింది. ఏ పార్టీ అధికారంలో ఉన్న ఇన్నా ఇన్నాళ్ళు విజయనగరం ఉత్సవాల్లో బొత్స హవాకు ఎవరు అడ్డు చెప్పలేదు. కానీ తొలిసారిగా డీసీసీబీ భవనంపై ప్లేస్ లేకుండా చేయడం అనేది చర్చనీయాంశమైంది. ముప్పై ఏళ్ళుగా డీసీసీబీపై రాజ టీవీ ఒలకబోసిన బొత్స ఆయన అనుచరులు ఈ పరిణామాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. అయితే కొంతమంది మాత్రం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులైతే ఈ డీసీసీబీ చైర్మన్ నాగార్జున తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నారు. ప్రధానంగా విజయనగరం వంశీయులు, ప్రస్తుతం గోవా గవర్నర్గా ఉన్న మాన్సాస్ చైర్మన్ అశోక్ గజపతి రాజు ఎవరైతే ఉన్నారో ఆయన బొత్స షాక్ ఇవ్వడాన్ని గొప్ప చర్యగా కొనసాగి కొనియాడారట. అలాగే రెండు పార్టీల మధ్య ఈ ఇష్యూ అయితే ఇప్పుడు తీవ్ర దుమారం అయితే రేపుతుంది. వైసీపీలో జిల్లా నేతలంతా బొత్సను అవమానించేలాగా ప్రభుత్వం అలాగే డీసీసీబీ చైర్మన్ నాగార్జున వ్యవహరిస్తారని విమర్శలు గుప్పిస్తున్నారు. యథావిధిగా తాము అధికారంలోకి వస్తే తమ పవర్ ఏంటో చూపిస్తాము అనేది కూడా అక్కడ ప్రగల్భాలు పలుకుతున్నారట. ఏది ఏమైనా ఊహించని షాక్ బొత్స సత్యనారాయణ గారికి, అది కూడా ఆయన ఎమ్మెల్సీ హోదాలో ఉన్నా సరే షాక్ తగలడం అనేది నిజంగా అది ఘోరమైన అవమానం అనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట.